Hi, hello, నమస్తే. Welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మీ అందరి కోసం రాయలసీమ స్పెషల్ అయిన మజ్జిగ మిరపకాయలు అండ్ చౌడేకాయలు కూడా మజ్జిగలో వేసి చేస్తాం అన్నమాట. ఇవి వేడి వేడి నూనెలో ఇవి వేయించుకొని తింటే నంచుకోవడానికి చాలా బాగుంటుందండి, పప్పు అన్నంలో కానీ. ఇవి ఒకసారి చేసుకొని ఎండకు పెట్టుకుంటే 1 ఇయర్ పాటైనా ఏం కావన్నమాట. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒడియాల్లాగా వేయించుకొని తినచ్చు. సూపర్ టేస్టీగా ఉంటుంది. ప్రాసెస్ చేయడం కూడా చాలా సింపుల్ అండి. పెరుగు ఎక్కువగా ఉన్నప్పుడు మజ్జిగ చేసుకొని ఇలా మజ్జిగ మిరపకాయలు చోడేకాయలు రెండు కలిపి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను చోడేకాయలు మిరపకాయలు రెండు తీసుకున్నామండి. తర్వాత ఇక్కడ ఒక వీడియో క్లిప్ మిస్ అయింది. ఒక గిన్నెలో మజ్జిగ తీసుకొని అందులో తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు అందులోకి మిరపకాయలని చోడేకాయల్ని ఇలా మధ్యలోకి కట్ చేయండి. ఇప్పుడు బజ్జీలకి కట్ చేస్తాం కదా, విత్తనాలు ఏం తీయకండి, జస్ట్ మధ్యలో ఇట్లా కట్ చేసుకోండి. అప్పుడు మనకి మజ్జిగ అంతా దాంట్లోకి బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది. అండ్ మిరపకాయలు సపరేట్గా మజ్జిగలో, చౌడేకాయలు సపరేట్గా వేసుకోవచ్చు. బట్ చౌడేకాయలు చప్పగా ఉండకుండా కారకారంగా బాగుండాలి అని అనుకుంటే ఇలా మిరపకాయలు వేసుకున్నప్పుడు రెండు కలిపి వేసేసుకుంటే మనకి ఈ చౌడేకాయలు కూడా కారం అనేది బాగా పడుతుందన్నమాట. సో కాబట్టి మీకు ఎన్ని మిరపకాయలు కావాలంటే, ఎన్ని చౌడేకాయలు కావాలంటే ఇలా మధ్యలో కొంచెం కట్ చేసి దాన్ని వేసి ఒక నైట్ అంతా సోక్ అవ్వనివ్వండి, అందులో బాగా నాననివ్వండి. తర్వాత మరుసటి రోజు పొద్దున ఇలా బాగా అబ్జర్వ్ చేసుకుంది మజ్జిగ అంతా కొంచెము. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ మీద అయినా ఏదైనా ప్లేట్ మీద అయినా సరే ఇలా ఇవన్నీ తీసేసి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని ఎండకి ఎండబెట్టుకోండి. సో బాగా ఎండ ఉంటే ఒక రోజులోనే ఎండిపోతుంది, లేదంటే ఒక 2-3 డేస్ పడుతుంది అనమాట. సో ఇలా ఎండకి ఎండబెట్టేసుకుంటే మన టేస్టీ అయిన మజ్జిగ మిరపకాయలు చోడేకాయలు రెడీ అయిపోతాయి. ఇలా చేసి ఎండకి బాగా పెట్టిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే 1 ఇయర్ పాటు అయినా ఏం కావండి. ఎండిన తర్వాత ఇలా ఉంటాయన్నమాట. సో ఇందాక మిరపకాయలు కట్ చేసుకున్నాం కదా, అవి ఇవి. సో ఇవి నెక్స్ట్ చౌడేకాయలు, నెక్స్ట్ ఇప్పుడు చూపించేవి చౌడేకాయలు అనమాట. సో ఈ మజ్జిగ మిరపకాయలని కొంతమంది చల్ల మిరపకాయలు కూడా అంటారు. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. వేడి వేడి నూనెలోకి ఇవి వేసి జస్ట్ ఒక సెకండ్ అయితే వేగిపోతాయి. తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. పప్పు అన్నంలోకి అయితే బెస్ట్ కాంబినేషన్ అండి. ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you for watching this video. Have a nice day.